Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ బి, గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. అసిస్టెంట్, క్లర్క్, టెక్నికల్ అసిస్టెంట్ మరియు ఇతర జాబ్స్కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించి పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ చూసుకుంటే మనకు నాన్ టీచింగ్ ఉద్యోగాల కోసం డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి లోపల నోటిఫికేషన్ అనేది మనకు తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు విడుదలైంది. వీటికి సంబంధించి మనకు పదో తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. సో ఆన్లైన్లో మనకు అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. అయితే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకు హార్డ్ కాపీ ఏదైతే ఉంటుందో దాంతోపాటు మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా కంపల్సరీగా పెట్టి హార్డ్ కాపీ పంపించేదానికి పది రోజులు టైం ఇచ్చారు, ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు. సో ఆ రోజు లోపల చేరే విధంగా మనం పంపించాల్సి ఉంటుంది. దీని లోపల మనకు గ్రూప్ ఏ, బి, సి ఉద్యోగాలు ఉన్నాయి. కాకపోతే మనం గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి మాత్రమే చూసుకుందాం. ప్రైవేట్ సెక్రటరీ నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి, ఇవి డిప్యుటేషన్ పైన. ఎస్టేట్ ఆఫీసర్ ఒకటి ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్. అసిస్టెంట్స్ రెండు ఉన్నాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్. జూనియర్ ఇంజనీర్ ఒకటి ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్. పర్సనల్ అసిస్టెంట్ మూడు ఉన్నాయి, దానిలో ఒకటి అన్రిజర్వ్డ్. అయితే గ్రూప్ బి పోస్టులు పన్నెండు ఉన్నాయి. అయితే గ్రూప్ సి ఉద్యోగాల్లో స్టాటిస్టికల్ అసిస్టెంట్ ఒకటి ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అప్పర్ డివిజన్ క్లర్క్ ఒకటి ఉంది, ఓబీసీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్. ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఒకటి ఉంది, అన్రిజర్వ్డ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. మనకు మొత్తం ఆరు పోస్టులు అనేవి గ్రూప్ సిలో ఉన్నాయి, గ్రూప్ బిలో పన్నెండు ఉన్నాయి. మొత్తం మనకు గ్రూప్ ఏలో కూడా రెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఇరవై ఉద్యోగాలకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. నోటిఫికేషన్ మనకు కర్ణాటక ఏదైతే ఉందో సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటక కలబుర్గిలో ఉన్న ఈ ఇన్స్టిట్యూట్ నుంచి మనకు ప్ర పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వీటికి సంబంధించి చర్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్టయితే మనకు ఎస్టేట్ ఆఫీసర్కి అయితే డిగ్రీ అనేది ఉండాలి, దాంతోపాటుగా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది సివిల్ ఇంజనీరింగ్లో thirty five years age limit ఇచ్చారు.
అదేవిధంగా మనకు అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి bachelor degree from recognized university, దాంతోపాటుగా త్రీ ఇయర్స్ యూడీసీ అంటే అప్పర్ డివిజన్ క్లర్క్గా చేసి ఉండాలి. Computer typing, noting and drafting సంబంధించి వచ్చి ఉండాలి. Thirty five years age limit ఇచ్చారు. జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకు electrical bachelor degree of engineering or technology in electrical engineering from recognized university, దాంతోపాటుగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్. డిప్లొమా వాళ్ళైతే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. Thirty five years age limit ఇచ్చారు. పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి bachelor degree in any discipline, proficiency in stenography, English లేదా హిందీలో minimum speed hundred words per minute ఇచ్చారు. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. స్కిల్ టెస్ట్లో డిక్టేషన్ టెన్ మినిట్స్లో hundred words per minute, transcription forty minutes English, fifty five minutes fifty five words per minute Hindi అని ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. స్టాటిస్టికల్ అసిస్టెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే bachelor degree in statistics, bachelor degree in mathematics with statistics, bachelor degree in economics with statistics, bachelor degree in commerce with statistics అని ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ల్యాబొరేటరీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఫిజిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ట్రిపుల్ ఈసీఈ ఇన్స్ట్రుమెంటేషన్తో పాటుగా త్రీ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అప్పర్ డివిజన్ క్లర్క్ అయితే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, దాంతోపాటుగా టూ ఇయర్స్ లోవర్ డివిజన్ క్లర్క్గా వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి, కంప్యూటర్ ఆపరేషన్స్ ఉండాలి, టైపింగ్ స్పీడ్ ఉండాలి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే bachelor degree in life sciences, geology, chemistry with minimum two years of experience అడుగుతున్నారు. Thirty two years age limit ఇచ్చారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టి మనము ఆ ఫామ్ని ఆ పోస్టల్లో పంపించాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన అడ్రస్ కూడా చూపిస్తాను. సో అదేవిధంగా మనకు ఈమెయిల్ ఐడి, మనం ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా కరెక్ట్గా పెట్టాల్సి ఉంటుంది. సో కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో అదేవిధంగా మనకు దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఆన్లైన్తో పాటుగా ఆఫ్లైన్లో ఉంది. ఫీజు వచ్చేసి మనకు అప్లికేషన్ ఫీజు జనరల్ ఓబీసీ వాళ్ళకు థౌజండ్ రూపీస్, మిగిలిన వాళ్ళకి ఫీజు అనేది లేదు. సో కాబట్టి ఆఫ్లైన్ ఫామ్స్ అనేది ఉండవు. మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అన్ని self attested copies of all enclosures, xerox copies, certificates, experience అన్నీ పెట్టేసి application for the post, A post అయితే ఆ పోస్ట్ అని ఎన్వలప్ పైన రాసి the registrar, Central University of Karnataka, Kadaganchi, Aland Road, Kalaburagi dis district five eight five three six సెవెన్కి పోస్ట్ చేయాల్సి ఉంటుంది. మనకు ఇరవై రెండు లోపల, ఫిబ్రవరి ఇరవై రెండు లోపల వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. సో ఇది నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.